భారత స్వాతంత్రోద్యమంలో త్యాగగాథలెన్నో, వాటన్నింటిలోకి భిన్నమైనది, చరిత్ర పుటలకెక్కనిది ఆమె వ్యధ. హంసతూలికా తల్పాలపై విహరించేంత ఐశ్వర్యం ఉంది, కానీ దేశం కోసం ఆ సంపదను త్యాగం చేసిందామె. సుభాష్ చంద్రబోసును చంపడానికి తన భర్త బోస్పై కాల్పులు జరిపాడని తెలుసుకుని ఆ భర్తని హతమార్చింది. కాలాపానీ జైలులో ఆమెను దుర్భర జీవితానికి, చిత్రహింసలకు గురిచేసి చివరికి ఆమె రొమ్మును కోశారు బ్రిటిషు కిరాతకులు. Her breast was cut off apart from her body in prison. Did you know a brave woman who let her breast cut off to protect Netaji Subhash Chandrabose? దేశం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన ఆ వీరనారి మరెవరో కాదు, ఆమె నీరాఆర్య. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం మార్చి ఐదవ తారీఖున ఉత్తరప్రదేశ్లోని ఖెగ్రానగర్లో నీరాఆర్య జన్మించింది. తండ్రి సేఠ్ జత్మల్ పేరు మోసిన వ్యాపారి, ధనికుడు. నీరా ప్రాథమిక విద్యను కలకత్తాలో పూర్తి చేసి పిమ్మట బెంగాలీ, హిందీ, ఇంగ్లీషు భాషలను నేర్చుకుంది. తర్వాత బ్రిటిష్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలో సిఐడిగా ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీకాంత్ జయరంజన్ దాస్తో నీరా ఆర్యకు వివాహమైంది. బ్రిటిషు ప్రభుత్వం శ్రీకాంత్కు సుభాష్ చంద్రబోసును పట్టుకునే బాధ్యత అప్పగించింది. అదే సమయంలో నీరాఆర్య రహస్యంగా సుభాష్ చంద్రబోస్ నిర్మించిన ఆజాద్ హింద్ ఫౌజ్ ఇండియన్ నేషనల్ ఆర్మీలో రాణి ఆఫ్ ఝాన్సీ రెజిమెంట్లో సైనికురాలుగా చేరగా ఆమెకు గూఢచారి బాధ్యతలు అప్పగించాడు బోస్. దేశాన్ని దోచుకుంటూ భారత ప్రజలను అష్టకష్టాలు పెడుతున్న బ్రిటిషు ప్రభుత్వానికి సేవకుడు భర్త. బ్రిటిషు వాళ్ల కబంధ హస్తాల నుండి దేశాన్ని రక్షించి స్వాతంత్రం సాధించాలనే దీక్ష కలిగిన స్వాతంత్ర సమర యోధురాలు భార్య. భర్త ఉత్తర ధ్రువమైతే భార్య దక్షిణ ధ్రువం. శ్రీకాంత్కు తన భార్య ఇండియన్ నేషనల్ ఆర్మీలో చేరిన సంగతి తెలిసింది. బోసును పట్టుకోవడంలో సహాయం చేయుమని తన భార్య నీరా ఆర్యను కోరాడు శ్రీకాంత్. దానికి ఆమె ససేమిరా కుదరదని నిరాకరించింది. ఓసారి నీరా బోస్ ఉండే స్థావరానికి వెళుతున్న సంగతిని గుర్తించి శ్రీకాంత్ రహస్యంగా ఆమెను వెంబడించాడు. అదే సమయంలో బోస్ కారులో వెళ్లడం కనిపించింది శ్రీకాంత్కు. వెంటనే శ్రీకాంత్ బోస్ కారుపై కాల్పులు జరిపాడు. బోస్ త్రుటిలో తప్పించుకున్నాడు. కానీ డ్రైవర్కు గాయాలయ్యాయి. సంగతి అర్థమైన నీరాఆర్య వెంటనే బోస్పై కాల్పులు జరిపిన తన భర్త శ్రీకాంత్ను కత్తితో పొడిచి చంపేసింది.
మాంగళ్యాన్ని పవిత్రంగా భావించే భారత స్త్రీ స్వాతంత్రం కోసం భర్తనే బలి ఇవ్వడం ఎంతటి త్యాగం! భారత స్వాతంత్ర సమరంలో ఇటువంటి ఘట్టం నభూతో నభవిష్యతి. తర్వాత భర్త హత్య కేసులో నీరాను అరెస్టు చేసి విచారించి జీవిత ఖైదు విధించింది బ్రిటిషు ప్రభుత్వం. ఆమెను అండమాన్లోని కాలాపానీ జైలు, సెల్యులార్ జైలుకు పంపారు. కాళ్ళు చేతులు గొలుసులతో కట్టేసి ఒక చిన్న గదిలో ఉంచారు. ఓ రోజు జైలు అధికారులు ఆమెకు కట్టిన గొలుసులు తెంపించే క్రమంలో బ్లాక్ స్మిత్ గొలుసుల్ని సుత్తితో కొట్టిన దెబ్బలు ఆమె కాలికి తగిలాయి. ప్రాణం విలవిల్లాడిపోయి కోపంతో అతన్ని తిట్టింది నీరా. అప్పుడు జైలర్ దూసుకువచ్చి, బాస్ ఎక్కడున్నాడో చెప్పు, విడిచిపెడతా అంటూ ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చాడు. నేతాజీ నా గుండెల్లో ఉన్నాడు అని బదులిచ్చింది నీరా. అయితే నీ గుండెల్ని ఉండి బోసును బయటకు లాగుతా అంటూ అసభ్యంగా ప్రవర్తించాడు జైలర్. చెట్టు కొమ్మలు కత్తిరించే కత్తితో ఆమె రొమ్ములు కత్తిరించుమని ఆదేశించాడు. వాడు కత్తితో కుడి రొమ్ము కోయగా బాధతో ఆక్రోశించిందా. కత్తి పదునుగా లేనందువల్ల బ్రతికిపోయావు అంటూ వదిలేశాడు జైలర్. ఆమె త్యాగాన్ని, ధైర్యాన్ని కళ్ళారా చూసిన భారతీయ డాక్టర్లు ఆమెకు వైద్యం చేసి రక్షించారు. స్వాతంత్రం వచ్చాక NeeraArya జైలు నుండి విడుదలై హైదరాబాద్ వచ్చింది. భారత ప్రభుత్వం ఆమెకు ఏమీ ఇవ్వలేదు. తను ప్రభుత్వం నుండి ఏమీ ఆశించలేదు. ఫలక్నుమాలో చిన్న గుడిసెలో నివసిస్తూ పూలు అమ్ముకొని జీవితం కొనసాగించిందామె. ఆమె ఉంటున్నది ప్రభుత్వ భూమి అని ఆ గుడిసెను కూడా ప్రభుత్వం కూల్చేసింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం జూలై ఇరవై ఆరవ తారీఖున తొంభై ఆరవ ఏట NeeraArya హైదరాబాదులోనే కన్నుమూసింది. NeeraArya త్యాగానికి దక్కాల్సిన గౌరవం దక్కలేదు. ఆమెనెవ్వరూ గుర్తించలేదు. NeeraArya ఒక విస్మృత వీరనారి, forgotten freedom fighter Neera Arya. జై హింద్.